Welcome to Channel5 News.
అలాగే.
ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి.
చూడండి.
సో ఈరోజు మనము ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే చాలా హ్యాపీగా జరుపుకున్నామని అనుకుంటున్నాను నేను. మనకి ఈరోజు ఎలక్యూషన్ జరిగిన టాపిక్ దాన్ని ఏమేమి చెప్పండి? Women empowerment. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మీరు సాధికారత మీరు ఏం సాధించారు అంటే మీరు ఏం చెప్పగలుగుతారు? ఎవరన్నా మనల్ని అడిగినప్పుడు మనం దాని గురించి చెప్పాలి అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే అది ఏం లేదు, మనకేదన్నా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు డెసిషన్ మేకింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎప్పుడైనా ఒక డెసిషన్ తీసుకుంటున్నాము అంటే ఇతరుల మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేకుండా ఏ రోజైతే మీరు ఓన్గా మీరు డెసిషన్ అయితే తీసుకుంటారో ఆ రోజే మీరు సాధికారతను సాధించారని అర్థమవుతుంది. సో ఓన్గా మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి అంటే దానికి చాలా స్ట్రెంగ్త్ ఉండాలి.
హెల్త్ పరంగా మీరు చాలా ఫిట్నెస్లు కలిగి ఉండాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. మామూలుగా పల్లెటూరులో 10th class చదివారంటేనే చాలా హైయెస్ట్ ఉండేది మా రోజుల్లో. ఇప్పుడు పల్లెటూరులో అందరూ బీటెక్, ఎంబీబీఎస్, చాలా పెద్ద ఎడ్యుకేషన్ పరంగా చాలా ఇంప్రూవ్ అయినారు. సో ఇంత దూరం మీరు వచ్చి ఇక్కడ కష్టపడుతున్నారు అంటే ఒక గోల్ అనేది మీకు ఏర్పడాలి. ఆ గోల్ అనేది మీరు అందరూ ఫోర్త్ ఇయర్లో, సెకండ్ సెమ్లో అని అనుకుంటున్నారు. That is wrong. ఎప్పుడైనా ఫస్ట్ ఇయర్ నుంచి మీకు గోల్ అనేది ముందు ఒక క్రియేట్ అయితే దాని గురించి కష్టపడడం అనేది ఒక సెకండ్ ఇయర్ అప్పటి నుంచి మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. సో నా అభిప్రాయం ఏంటంటే గర్ల్స్ అందరూ చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. దానికి సంబంధించి ఎటువంటి స్ట్రెంత్ అయినా సరే, ఏదైనా సరే మీరే దాన్ని సాధించుకునేటట్టుగా ట్రై చేయండి. ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. So all the best to girls students. Thank you, thank you.
Women's day సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా మీరు రాబోయే రోజుల్లో ఒక ఉమెన్గా, ఇప్పుడు గర్ల్గా ఉన్నారు, ఉమెన్గా ఉండి ఎన్నో మీరు అనుకున్న సెక్టార్స్లో మీకు ఏదైతే గోల్ రీచ్ అవ్వాలనుకున్నారో దాని వైపు మీ స్టెప్స్ తీసుకునే దానికోసంగా ఎప్పుడు మీరు సమాజంలో ఉండే చాలా గతం నుంచి చూస్తూ ఉన్నాం, ఫ్యామిలీలో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, దాన్ని అధిగమించడం కోసం మీరు పడే కష్టాలు, మీకు ఇచ్చే సపోర్ట్ కూడా గవర్నమెంట్ మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, గత దశాబ్దాల క్రితం కంటే కూడా ఇప్పుడు ఒక లేడీ ఏ రంగంలో కూడా అడుగులు వేస్తున్నారు. సాఫ్ట్వేర్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, లేకపోతే పాలిటిక్స్ కావచ్చు, లేకపోతే ఇంకే రంగాలలో అయినా సరే అన్నింటిలో కూడా జెంట్స్ కంటే కూడా ఎక్కువ ముందుకు వెళ్తూ సమాజంలో ఒక ఉన్నతమైన స్థాయిలో ప్రతి సెక్టార్ని అధిరోహించిన మీరు లేని సెక్టార్ అనేది లేదు. నెంబర్ 1 స్టూడెంట్స్ ఉన్నారు, నెంబర్ 1 ఎంటర్ప్రీనర్స్ ఉన్నారు, నెంబర్ 1 పాలిటీషియన్స్ ఉన్నారు. నెంబర్ 1 పాలిటీషియన్స్ అంటే దేశం మొత్తాన్ని ఇలా కాకుండా చేయాలని చెప్పి మాట్లాడుకుంటారు తప్పితే ఎక్కడా కూడా ఇంతమందికి ఇప్పటికి జెంట్స్ లేడీస్ అనే డిఫరెన్స్ ఎక్కడా లేదు. ఇంకా చెప్పాలంటే కొన్ని ఫంక్షన్స్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఐదుగురు ఆరు ఇక్కడ అబ్బాయిలు ఉండి ఇంతమంది అమ్మాయిలు ఉంటారంటే మాకే ఇబ్బంది ఉంది. మీకు అలవాటు పడిపోయి మీ ధైర్యంగా అన్ని యాక్టివిటీస్లో ధైర్యంగా ముందుకు వస్తున్నారంటే మీలో నుంచి మేమే భయపడే పరిస్థితి మీరు తీసుకొస్తున్నారు ఇప్పుడు. కానీ ఎన్ని జరిగినా కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి సొసైటీలో. అవన్నీ కామన్గా ఉంటాయి కాబట్టి వాటిని చూసి భయపడకుండా మనం ఏవైతే గోల్ రీచ్ అవ్వాలనుకున్నామో మన పేరెంట్స్ మనం కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చి ఫైనాన్షియల్గా ప్రతి మహిళ మీ ఇంట్లో కావచ్చు, సొసైటీలో కావచ్చు, ఫైనాన్షియల్ స్ట్రాంగ్ అయినప్పుడే ఆ ఫ్యామిలీకి మనం తోడుగా, ఆ తండ్రికి మనం తోడుగా, ఆ భర్తకు మనం తోడుగా, లేకపోతే తమ్ముడికో అన్నకో తోడుగా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయినప్పుడు మాత్రమే ఆ ఫ్యామిలీ ఇంకా గ్రోత్కి వెళ్తుంది. ఒక అబ్బాయి ఒక తండ్రి పని చేసో, జాబ్ చేసో, బిజినెస్ చేసో తను పడుతున్న కష్టాలన్నీ ఎన్ని ఉంటాయో దానికి తోడుగా ఉమెన్ కూడా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చేలాగా ఎదిగితే, తన కూతుర్ని ఎదగనిస్తే ఆ ఇల్లు చాలా త్వరగా ఫైనాన్షియల్ గ్రోత్ వస్తుంది. దాని ద్వారా వచ్చే, అసలు ఫైనాన్షియల్గా వచ్చే ప్రాబ్లమ్స్ వల్లే అన్ని సమస్యలు కూడా వచ్చేది. కాబట్టి ఆ సమస్యలన్నీ తీరాలంటే మనం జాబ్ చేయాలి, లేకపోతే ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఒక ఇండస్ట్రీలో లేకపోతే చిన్న పరిశ్రమ స్థాపించాలి. చదువుకునేది ఓన్లీ ఒక సభ్యత నేర్చుకోవడం కోసం, లేకపోతే డిగ్రీ కోసం, లేకపోతే పెళ్లి కింద పెళ్లి కార్డు కింద వేసుకోవడం కోసం కాకుండా మనం కూడా లీడ్ చేయాలి లైఫ్ని. ఎక్కడ మీరు స్ట్రాంగ్గా ఫైనాన్షియల్గా ఉంటారో రేపు ఫ్యామిలీ లైఫ్లో కూడా మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, ఎవరికి లొంగకుండా, ఎవరు కూడా మేము తక్కువ చిన్న చూపు చూడకుండా ఉండాలంటే ఫైనాన్షియల్ ఖచ్చితంగా మీరు ఎదగాలి.